నిజమైన దేవుడు నిరాకారం. నాకు అన్ని యుగాలు కూడా స్వప్నంతో సమానం. 100% పుట్టుక లేనివాడే, మరణం లేనివాడే నిజమైన దేవుడు. దాంట్లో భూమి పుట్టింది, సప్త సముద్రాలు పుట్టాయి, సూర్యచంద్ర నక్షత్రాలు, గ్రహాలు, త్రిమూర్తులు, అండపిండ బ్రహ్మాండ లోకాలన్నీ దానిలోనే పుట్టి దానిలోనే కదులుతూ దానిలానే మాయమైపోతాయి. నా దేహంలో ఉన్న దైవం వెలకట్టలేనిది. ఉదాహరణ, ప్రపంచంలోని బంగారంతో 10 కిలోమీటర్లు ఎత్తున గుడి కట్టినా, దానిలోని ప్రపంచంలోని రత్నాలన్నీ పోసి విగ్రహం పెట్టినా అది గుడి కాదు, దేవుడు కాదు. నా దేహమే పంచభూతాల నిర్మితం. నా దేహంలో ఉన్న ఆత్మ అనే వజ్రం ముందు ఈ ప్రపంచ సంపద అంతా గులకరాళ్లతో సమానం. కోటి సున్నాల ముందు ఒకటికే విలువ ఉన్నట్లు నాలోని అంతర్యామికే విలువ. ఈ సృష్టిలోని గుళ్ళు, విగ్రహాలు, ఆకారంతో ఉన్న దేవుళ్ళు నాకు వద్దే వద్దు. నా మనస్సు మెలకువలో కంటికి కనిపించే ప్రపంచాన్ని కల్పించింది. నా మనసే స్వప్నంలో మరొక సృష్టి చేసుకున్నది. మరలా గాఢ నిద్రలో ప్రపంచమే మాయమైపోయింది. అప్పుడు భూమి ఉన్నదని, కానీ సముద్రాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు నా మనసుకు చెప్పలేదు. అప్పుడు మనసు లేదు, సృష్టి లేదు. నా మనసు కదిలింది, కళ్ళు తెరుచుకున్నాయి, కంటి బయట అద్భుతమైన ప్రపంచం కనిపించింది. మరలా నా మనసు నిద్రపోయింది, ప్రపంచం మాయమైపోయింది. నేను ఒక దేహము, నాకు పుట్టుక ఉన్నది, మరణం తప్పదు. అలాగే ఈ ప్రపంచం మొత్తం మొత్తం పుట్టుక ఉన్నది, కరుణ మరణం తప్పదుగాక తప్పదు. నేను ఈ ప్రపంచాన్ని మొత్తం నా సొంతం చేసుకున్న నాకు మరణం ఉన్నది, ప్రపంచానికి మరణం ఉన్నది. ఏమిటి లాభం? నిరాకారాన్ని కొనలేను. ఇదే మాయా ప్రపంచము. నా దైవం 100% నిరాకారము. కోటి కృష్ణుడు దేహాలైనా, రాముడు దేహాలైనా, బుద్ధుడు దేహాలైనా, యేసుప్రభు దేహాలైనా, సాయి దేహాలైనా, భగవాన్ శ్రీ రమణ మహర్షి దేహాలైనా ఈ విశ్వంలోనే పుట్టాలి, ఈ విశ్వంలోనే కదలాలి, ఈ విశ్వంలోనే అంతమైపోవాలి. ఉదాహరణ, సముద్రమే నా గురువు, దానిలో కోటి అలలు నాకు గురువులు కాదు. ఉదాహరణ, కోటి రాముడు దేహాలు, కృష్ణుడి దేహాలు, రమణ మహర్షి దేహాలు, యేసుప్రభు దేహాలు, సాయిబాబా దేహాలైన నాకు అలలు వంటివే. నా తల్లి గర్భంలో నేను చిన్న అణువు, ఒక బియ్యపు గింజ కూడా తీసుకురాలేదు. నా దేహం శ్మశానానికి పోక తప్పదు. ఒక్క బియ్యపు గింజ నా మనసు వెంట తీసుకొని పోవటం అసాధ్యం. దేహమే నా పేరు, ఇదని చెబితే భూమి మొత్తం ఉచితంగా రిజిస్టర్ చేస్తాను. మనసే నా పేరు, ఇది అని చెప్తే మనసు పేరుతో భూమి మొత్తం ఉచితంగా రిజిస్టర్ చేస్తాను.
ప్రపంచం మొత్తం, సృష్టి మొత్తం, 14 లోకాలు కూడా.
ప్రపంచం మొత్తం.
ఇది గురుగారు కూడా ఫిలాసఫీ ఈ పేపర్లో ఉందని మీ అనుకున్న సత్యం
ఇలా అంతే.
అదే అవి గుర్తులేదు, ఇప్పుడు చదువుతుంటే గుర్తొస్తుంది నాకేం, అది మటుకు గుర్తుంది.
గుర్తొస్తుంది.
కోటి మంది.
లేదు లేదు, ఫోన్ వస్తుంది.
గురుగారు మీరు ఎలా గురుగారికి ఎలా పరిచయము అంటే?
నేను ఇలాంటి ఆలోచన కొంత నాలో ఉంది. ఉన్నప్పుడు
మీరు అసలు మీరు జాబ్ ఏం చేస్తారు, ఎక్కడ ఉండారు, ఎట్లా
మాది శర్వాణి ల్యాబ్స్ అని ఒక ప్రైవేట్ కంపెనీ, ఫార్మస్యూటికల్ కంపెనీ ఉంది జగ్గయ్యపేటలో. ఆ జగ్గయ్యపేటలో నేను అందులో ఒక డైరెక్టర్గా ఉండి నా బాధ్యత నేను నిర్వర్తిస్తూ ఉన్నా.
బాగున్నారు?
నిర్వర్తించి 2 సంవత్సరాల క్రితం కంపెనీ పెట్టాం. దాదాపు 55 కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టాం. పెట్టి నడుపుతున్న టైంలో ఇంకా ఉన్న శాంతి కంటే అసలు శాంతే పోయింది నాలో.
పోయింది, ఇంకా ఎక్కువ ఘర్షణ స్టార్ట్ అయింది.
ఘర్షణ స్టార్ట్ అయింది. ఆర్డర్ వచ్చేటప్పుడు వాడు అడిగే క్వాలిటీ చేయాలా, ఆర్డర్ రావట్లేదని ఒక బాధ, డబ్బులు అడ్జస్ట్మెంట్ కాలేదని ఒక బాధ, డబ్బులు ఇవ్వలేదని ఒక బాధ.
వచ్చి ఆర్డర్ ఇస్తున్న తర్వాత డబ్బులు ఇవ్వలేదని బాధ.
ఈ బాధలన్నీ నన్ను తీవ్రంగా మనస్తాపానికి గురి చేస్తున్నాయి. ఏ రోజుకి ఆ రోజు సాయంత్రానికల్లా నిస్సత్తుగా మారిపోతుంది దేహం.
ఓ ఓ
ఈ దేహం మారిపోతుంది, ఇది ఏంటి, దీని పరిస్థితి ఏంటి అని అన్న సందర్భంలో వేరే వేరే గురువులు ఎవరైతే ఉన్నారో నాకు ప్రాణభయం ఉందని కూడా నాకు తుపాకీ ఉంది, మీకు చూపిస్తాను.
ఇదేంటి
మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు గన్ను కూడా కలెక్టర్ గారికి.
ఇదేంటి
ఆయన permission, licence gun, licensed gun మొత్తం కలెక్టర్గా హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఇదేంటి?
అది భయం భయం భయం.
మీద ఆయన కోపం ఉంది. ఈ భగవంతుడు అందరిలో ఉన్న భగవంతుడు ఒకే శక్తి కదా, మిమ్మల్ని ప్రత్యేకంగా ఇంకో రకంగా ఆయనకి ఏం కోపమే ఉంది ఆయనకి?
ఆయన కుల మతాల భేదాలు ఏముంది?
కుల మతాల భేదం ఏంది, కులం ఏంది అసలు,
ఆయన అసలు కులం ఏంటి?
రాగద్వేషాలు ఉండవు కదా.
మాకు అది ఫస్ట్ నచ్చని పాయింట్ అది మాకు.
కులం మతం ఏంది? మొన్న ఇంకో దీనికి కూడా స్వామీజీని అడిగా, స్వామి మతం కులం అని కొట్టుకుంటున్నారు స్వామి, ఏంటిదంటే మతం అంటే ఏంటో తెలుసా? మంచి మనసు, మంచి మతస్థులు.
మంచి మనసు ఉన్న వాళ్ళే మంచి మతం,
మతస్థులు
ఎవరు వాళ్ళు తీసుకురా ఆ మతంలో చేరదాం, మంచి మనసులు ఉంటే
మంచి మనసు మంచి కులం, మంచి కులం.
ఆ
అది మన మతం,
నా పెళ్ళ
మతంలో చేరదాం.
ఆ మతం మనది అదే మతం, మంచి స్వచ్ఛమైన అందరినీ ప్రేమ స్వరూపంగా చూసుకునేవాడే మన కులస్తుడు. నేను చనిపోతా రేపు, నా దేహం నా కులస్తులు నాతో పాటు కాలిపోతారా?
వస్తారా?
వస్తారా? కనీసం ఎవరైనా వస్తారా?
ఎట్లా మీ భార్య పిల్లలు వస్తారా అమ్మట?
ఎవరైనా వస్తారా? ఎవరు రారు కదా.
మరి కులంతో పోటాడుకోవటం ఎందుకు?
మరి ఏమి రాంది కులం ఏంది,
మతం ఏంటి, యుద్ధాలు ఏంటి?
ఈ మతం ఏంటి?
దేవుడేంది? మీరు దేవుడు, నేను దీన్ని మనంతా శక్తి ఒకే శక్తి ఉన్నప్పుడు ఇంకేంది నాకు భయం ఎక్కడి నుంచి వస్తాయిగా? ఇప్పుడు నాకు భయం లేదు. మీరు ఒకవేళ ఇక్కడ నన్ను చంపేసినా కూడా నేను చచ్చిపోవట్లేదు.
ఇది ఆల్రెడీ చచ్చే ఉంది, సోఫా లాంటిది, కార్ లాంటిది.
కానీ నేను నిశ్చలంగా చెప్తున్నా, నేను నా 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 భగవంతుడు అని నేను అనుకునే, ఇప్పుడు అనుకునే గురువు గారు సాక్షి ఇప్పుడైనా ఎందుకంటున్నా తెలుసా, నేను ఆయన స్థితికి కనుక ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మళ్ళీ నేను ఆయన కూడా ఇంక ఇది కూడా ఉండదు నాకు.
ఇది 100% స్ట్రాంగ్గా. ఇది కూడా ఉండదు. ఇప్పుడు ఎల్కేజీలో ఉన్నా కాబట్టి
నేను ఉన్నా కాబట్టి భగవంతుడు నేను చెప్పేది సత్యం, నేను అలానే బతకాలనుకుంటున్నా, నిజమైన మా జీవితం అలానే గడపాలనుకుంటున్నా. కాబట్టి ప్రజలందరికీ ఒకే మోటివేషన్. మేము ఇప్పుడు ఒకటి ఏం స్థాపించామంటే
ఎలా ఇప్పుడు ఏంటంటే నడుతూ మాట్లాడతారండి, లోపల పెట్టండి కానీ కూర్చున్నారా అమ్మ?
ఇప్పుడు భూమి మీద పడుకున్నాను, ఏమన్నా భూమి అబ్జెక్షన్ చెప్పిందా ఇది ఇండియా అమెరికా రావకూడదు యుద్ధాలు?
గురుగారు కూర్చున్నారండి. ఏంటంటే ఇలాంటి అద్భుతమైన సత్యాన్ని అంటే మేము కూడా అంటే ఇది నేను అనే మాట వాడకూడదు, ఇప్పుడు ఆత్మ సత్యాలు వచ్చింది కాబట్టి చాలామంది గురువులు, మేము ఒక 20-30 మంది గురువులు ఈషా ఫౌండేషన్ అట్లా గురువులు ఎలా మంది భిక్షు గురువులు అందరి దగ్గర తిరిగాం. ఏ సమస్య తప్పు అంటలేదు. ఇప్పుడు మాట్లాడేది తప్పు గురించి మాట్లాడ, తప్పు అప్పులు కాదు.
మాకు ఈ మధ్యకాలంలో మా ఇద్దరికి ఇదే సేమ్ అనుభవం ప్రకారం మాలోకి వస్తుంది. సేమ్ గురుగారు యథాస్థితికి అలా గురుగారు ఆత్మానంద కలిపింది ఒక సత్యం. ఇదేదో మీడియా ముందు మాట్లాడుతున్నాం, నేను నిజం కాదు. అసలు ఇది ఏ బ్రదర్కి కూడా అసలు నేను ఎందుకు షూటింగ్ చేయాలి, అసలు నేను ఎందుకు, అసలు ఏంటి ఇది, ఈ ఊరి కోసం ఈ టెన్షన్ పడాలి అనేది ఒక థాట్స్ వచ్చింది. ఏదో మనం థాట్ రాగానే మనం రిలీఫ్ అవ్వకూడదు కదా, కొంచెం ఎలా నడుస్తుంది దానికోసం నడుస్తున్నాం. నిజంగా మా మనస్ఫూర్తికి ఈ సందర్భం చెప్పాలి అనుకుంటే ఇది నిజమైన ఒక అద్భుతమైన సత్యం గురుగారిది. అంటే ఏదో గురుగారు పొగటానికి కోసం మనం మాట్లాడట్లేదు.
100%.
ఎస్, ఈ సత్యాన్ని మనం దీన్ని 10 మందిలోకి నిజాన్ని, ఎందుకంటే నిజం ఒక మనిషి గబక్కన ఒక గుంటలో పడ్డ నువ్వు వెళ్ళొచ్చు గుంట అని తెలిసింది, ఆ మనుషులు మన గుంటలో పడుతుంటే మన కళ్ళు నోరు చెప్పలేదు అనుకోండి, ఎంత తప్పు అవుతుంది, అది నిజమా కాదా?
తప్పు అవుతుంది. 100% 100% తప్పు అవుతుంది. ఎందుకంటే మన జ్ఞానం ఇచ్చాడు కాబట్టి దేవుడు చెప్పాలి.
తెలిసింది కదా గుంట అని తెలిసింది, నువ్వు వెళ్ళొచ్చావు, అట్లీస్ట్ అదే వాడు వినపోతే వాడు కర్మ, మనకి ఎట్లా చెప్పాల్సిన బాధ్యత మనకు ఉందా లేదు?
అవును. మనకు చెప్పాల్సిన బాధ్యత.
గురుగారు లాగా బాధ్యత ఉంది, మనందరం గురుగారు శిష్యుల్లాగా ఈ సత్యం మా కనెక్ట్ అయింది పాయింట్ అవుతుంది. ఇది మా అంతరాత్మలోనే ఫస్ట్ నుంచి నలుగుతుంది బ్రదర్స్ మాకు కూడా. నువ్వు కూడా చాలా కనెక్ట్ అయ్యి కాబట్టి ఇది అంటే నువ్వు వేరు నేను వేరు కాదు, అంత ఆత్మస్థితి అనే లేదు.
అసలు ఇక్కడ లేదు.
కానీ ఈ సత్యాన్ని కొంచెం ఎలా క్లారిటీ ప్రపంచానికి మనం చేద్దాని కోసం ఎలా ప్రయత్నం మేము కూడా మీతో కలుద్దాం అందరం కలిసి దీన్ని.
ఈ ప్రయత్నంలో మొట్టమొదటిసారి గురువుగారు ఏం చేశారంటే, ఈ యూనివర్సల్ అంటే ఈ నిరాకారమైనటువంటి తత్వాన్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకెళ్ళి
మీరేం డిసిషన్ తీసుకున్నారు?
ప్రపంచానికి, ప్రపంచ మానవులకి.
ప్రపంచ మానవులకి క్లిష్టంగా దేవుణ్ణి చేస్తున్నారు, బందీని చేస్తున్నారు దేవుణ్ణి, ఈ మోక్షాన్ని బందీని చేస్తున్నారు. ఎవరో ఒక మోక్షం ఏంటి, నేను ఒక ఆయన నేను పెద్ద గడ్డం పెంచుకొని లోపల నుంచి వస్తా, వాడు నేను గురువుగారు అది కూడా చెప్పారు, విమర్శ చేయొద్దు అని. నేను అందుకోసం ఏంటంటే ఇవి మోక్షాలు ఒకరు ఇచ్చేవి కావు కదా, మనం చేసుకుంటేనే మనకు మోక్షం వస్తుంది, మనకు వస్తుంది కదా.
అదే మన విమర్శన వద్దు, వచ్చి వస్తుంది. ఇంకోళ్ళు ఇచ్చేదేంటి?
ఇచ్చేది ఇది ఇచ్చేది లేదు, ఎవరు ఇచ్చేది లేదు. మన ఇంట్లో మనం కూర్చుంటేనే మోక్షం వస్తుంది, మనం ఎవరో తెలుసుకుంటుంటే.
ఇప్పుడు గురుగారు అసలు ఈ మధ్య మేము పొద్దున్న లేచి మేము తెల్లారి 3 గంటలు ధ్యానం చేసేవాళ్ళు. ఈ ధ్యానం చేసేది కూడా ఏమైపోయిందంటే మాకు ఒక డ్యూటీ లాగా అయిపోయి ఒకరోజు లేచి ధ్యానం చేయకపోతే ఇది తప్పు చేసినట్టు ఫీల్ అవుతుంది. అందుకని పెద్ద అసలు ధ్యానం చేయడం మానేసాం ఈ మధ్య. అసలు సపరేట్ ధ్యానం చేయటం ఏంటి అది?
అంటే మీరు స్థితిని దాటుతున్నారు, మీరు ఇంకో స్థితిని దాటుతున్నారు, దాటి
అంటే ధ్యానం ఎందుకు చేయాలి నేను అంటే ఏం ఏం ఏ ప్రపంచాన్ని ఏం కోరిక కోసం చేస్తాను అంటే ఎక్కువ సంవత్సరాలు బతకాలని ధ్యానం చేస్తున్నానా, బతికితే ఏం చేయాలి ధ్యానం చేస్తున్నాను? అసలు మమ్మల్ని మాకు క్వశ్చన్ అనేది అంతరాత్మలో జరుగుతుంది. ఇది గురుగారు ఇప్పుడు మన దగ్గర రావడం కాదు, మీ ఇద్దరు రోజు డిస్కషన్ ఇదే జరుగుతుంది.
డిస్కషన్.
ఇది అసలు నేను ఎవరిని, అసలు ఎందుకు నేను ఇది చేస్తున్నాను అనే పాయింట్ మా ఇద్దరు డిస్కషన్. ఇప్పుడు పొలంలో కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళిన పొలం వెళ్ళాక ఇద్దరు గోజి పెట్టుకుని కూర్చుంటే ఈ మొత్తం ఆడ పడేసి ఇక్కడ కూడా తెలిసిందే.
మీ సాత్వికత మాకు తెలుసు.
అందుకని దీన్ని మన అందరం
కొద్ది కొద్ది బ్యాలెన్స్ అంటే గురుగారు దాని స్విచ్ పడగొట్టాడు.
వాటి కూడా ఏదో చిన్న అంటే ఒకే మళ్ళీ పెంచుకోలేము కదా, బంధం ఎక్కువ పెంచుకున్నాం కదా, ఆడ వల్ల వేసుకొని ఉన్నాం కాబట్టి చిన్న చిన్న కట్ చేసుకు వస్తున్నాము. ఇలాంటి ఆత్మ గురువులు వచ్చి కొన్ని టక్ టక్ కట్ చేస్తున్నారు అన్ని కొన్ని కొన్ని.
కట్ చేస్తాం,
అందుకని దీని ఈ సత్యం మటుకు ఇది మటుకు 100% తీసుకెళ్దాం.
ప్రజల్లోకి తీసుకెళ్ళాలి మనం.
ఇది నిజం. ఇది ఇదేదో పొగిడించుకొని మన మాలలు వేసేసుకొని అందరూ మన కాళ్ళ మన బెంబరందం పట్టాలనే సత్యం ఇది మటుకు వద్దు.
నిజం, అస్సలు మనకు
ఎందుకంటే అందరు గురువులా మనం అట్లా చేయడానికి అవసరం లేదు.
వద్దు, వద్దు, లేదు లేదు.
సత్యాన్ని వాళ్ళకి అంది
గురుగారికే లేదు కదా అది.
అసలు ఆయనకు నేను సత్సంగం చేస్తుంటే దండ తీసుకొస్తే ఈ దేహానికి దండింది అంటారని మళ్ళీ ఆ దేహం అని అనిపించుకోవడం.
ఆయనకే లేదు.
గురుగారు మరి ఆ మాట అన్నప్పుడు నాకు కొంచెం మరి కష్టంగా ఉంటుంది కదా, నేను ఆయన కనకూడదు దండకూడదు ఇస్తానని అంతే.
కష్టంగా ఉంటుంది. ఓ
ఇంకా నేను
మీరే గురుగారు ఈ సత్యాన్ని మీరు ఎలా చేయాలనుకుంటున్నారు?
శవం కదా,
మీరు
మేము ఎలా చేయాలనుకుంటున్నాం, యూనివర్సల్ స్పిరిచువల్ ఎడ్యుకేషన్ అనే ఒక సంస్థలాగా
సంస్థను స్టార్ట్ చేసి సత్య
అయిపోయింది.
స్టార్ట్ చేసాం.
చేశారు. Good good good.
నిన్ననే చేసేసాం. గురువుగారి నోటి నుంచి వచ్చింది,
ఓహో, మేము కూడా నెంబర్షిప్ ఈరోజు కలుపుకోండి అంటే.
దాంట్లో మేము నెంబర్లు మేము కూడా
అవి చేసింది దాన్ని. అందులో ఫౌండర్ గారు గురువు గారు ఉంటారు, చైర్మన్ గారు నన్ను ఉండమన్నారు.
ఓకే ఓకే, గుడ్, మంచిది, సంతోషం.
నేనున్నా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఈ సత్యాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే వీళ్ళున్నారో, ఎవరు మన విద్యార్థులు, కాలేజీ విశ్వవిద్యాలయం చదువుకునే వాళ్ళు, వీళ్ళందరినీ మనం టార్గెట్ చేసుకొని, అయ్యా సత్యం ఇది, మీరు చేసే కర్మ నిష్కామ కర్మ చేయండి, ఆశించి చదవబాకండి, పుస్తకం మొత్తం చదవండి.
ఎస్, మీరు చదవాలంటే ఓ
పుస్తకం మొత్తం అయితే మీరు ఎగ్జామ్ ఎందులో పెట్టా పాస్ అవుతారు కదా. ఆ పుస్తకాన్ని మీరు పూర్తిగా చదవండి, జ్ఞానంతో చదవండి, అర్థం చేసుకోండి, జ్ఞానంతో చదవండి.
దాన్ని అర్థం చేసుకోండి.
ఎవరి కోసం ఏది చేయొద్దు, మీకోసమే మీరు చేసుకోండి. మీకోసం మీరు చేసుకుంటే అందులో నిష్ణాతులు అవుతారు. గురువు గారు ఎట్లా నిష్ణాతులు అయ్యారు? ఆయన ఉన్నప్పుడు వ్యాపారాలు ఇవన్నీ వదులుకొని వదులుకొని 30 ఏళ్ళు తప్ప చేసుకొని ఇవాళ నిష్ణాతులు అయ్యారు. మనం ఆ స్థితికి చేరుకోవాలి అంటే ఈ ప్రింట్లన్నీ తీసేయాలి. ఇక ఈ ప్రింట్
ఈ ప్రింటింగ్ ఏది మన ఐడెంటిటీ కార్డు ఉంది, ఫలానా నేను సోర్స్ ఆఫ్ ఫైట్ మాస్టర్ MD అని
ఉంది కదా, ఈ తీసి పారేసి, ఈ ప్రింట్లన్నీ తీసి పారేసి చిత్తం తీసుకొని మీరు ఏ సత్కర్మ కోసం మీరు ఈ విధంగా మారి ఒక మంచి పేరు తెచ్చుకున్నారు, మంచి పేరు స్థాయిగా ఈ సంస్థ ద్వారా నిలబెట్టి మనం రెండో జన్మ తీసుకోకుండా మోక్షం తీసుకుందాం. మన శబ్దం మోక్షం, మన శబ్దం మోక్షం
మోక్షం. అసలు నేను ఆత్మని, నాకు పుట్టుక మరణం లేదని సత్యాన్ని గట్టిగా
లేదు.
ఇప్పుడు నాకు మోక్షం కావాలి, నేను జన్మ అసలు ఇప్పుడు నాకు జన్మే లేదు, లోపల నేనుకి జన్మ లేదు, జన్మ లేదు.
చెప్పటమే. ఇంకా పుట్టుకని మరణం ఏంటంటావా?
ఇదే కదా భగవాన్ బోధ.
సో ఇప్పుడు అంటే ఈ మాట కూడా గురుగారి దగ్గరికి ఏంటంటే నాకు పుట్టుకే లేదన్నప్పుడు నువ్వే లేని మళ్ళీ పుట్టుక లేదంటే అది తప్పే.
మనసు పుట్టింది, మీకుంది, మీకుంది కాబట్టి చెయ్యాలి అంతే.
అంటే మనం
రే నిన్నను మీ గురుగారు పర్ఫెక్ట్లో మాట్లాడొద్దు,
ఓ
ఆయన మనకు అతీతుడైపోయారు.
మీ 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 పరంగా మాట్లాడుకోండి,
నీ మన లెవెల్లో మాట్లాడదాం, మన 10th class మనం మాట్లాడదాం.
మనలో మన ముగ్గురు పెట్టుకొని
ఎల్కేజీ మాట మాట్లాడుకోండి.
ఎల్కేజీలు గురుగారు క్షమించాలి, ఎల్కేజీ మాటలు మాట్లాడుకుంటున్నాం మేము.
భగవాన్ బోధ ఏంటి? అసలు ఏం లేదు అక్కడ, అసలు ఏమి భగవాన్ ఏం చెప్పారు? హృదయ కుహర మధ్య కేవలం బ్రహ్మ మాత్రం అహం అహం అంటే లోపల ఏ అహం స్ఫురణ ఉందో అది నేను. అసలు ఇంకా పంచభూతాలు ఎక్కడున్నాయి నాకు చూపించండి. పంచభూతాలు నాకు ఊరికి ఇచ్చినా నాకు అక్కర్లేదు. అహం స్ఫురణ నన్ను చంపే ఆ నేను, దానికి వయసు ఎక్కడుంది, కులం ఎక్కడుంది? భగవాన్ భగవాన్ మీ దర్శనం నాకైందంటే మీ దర్శనం కూడా నాకైంది. అది సింపుల్ లివింగ్.
మనం ఇప్పుడు ఆయన అతీతమైన స్టేజ్లో ఉన్నారు, మనం ఆ స్టేజ్కి చేరుకుందాం.
మనం ఎల్కేజీ తప్పులు చదువున్నాయి కదా, వెళ్ళిపోవాలి.
ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఆయన చేసిన పనులు ఉన్నాయి కదా, అవి ఆదర్శంగా తీసుకుని చేసుకుంటూ పోయి మనం ఆ స్థితికి చేరుకుందాం. అప్పుడు మనం ఇంకా పంచభూతాల్ని మనం శాసించే స్థితికి ఎదుగుదాం. అప్పటి వరకు మనం చేయాల్సిన పని
శాసన చక్రాలు పంచభూతాలు నువ్వే,
నువ్వైపోవడం శాసించాలంటే
పంచభూతాలు
నీ విభూతి, నీ
మళ్ళీ సపరేట్ అవుతున్నావు.
సపరేట్ అవుతుంది.
ఎస్,
విభూతి, నీ విభూతి,
అవి
అర్థమైందా?
నీ విభూతి.
ఇప్పుడు మన మేము అనుకునేది అంటే గుళ్ళో దేవుడు ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా అంటే రెండు అయిపోతున్నాయి కదా.
రెండు అయిపోతున్నాయి.
ఎంత అర్థమైంది? ఇప్పుడు గురుగారు చెప్పే పాయింట్ ఏంటంటే గుళ్ళో దేవుడు లేరు, నేను లేను, అంతా ఉండదు ఒకటే అని సత్యాన్ని గురుగారు అందించే బోధన.
లేదు ఒకటే. అంతే అంతే, మనకి సత్యం అది.
అదే అదే
ఆ సత్యాన్ని తెలుసుకుంటే
అదే హృదయంలో ఉన్నటువంటి వెలుగు, స్ఫురణ,
ఎలుగు
Thank you.
స్ఫురణ, స్ఫురణ.
Phone చేసి మీరేనా మాకు?
అవునండి.
ఎట్లా నెంబర్ దొరికింది అది నాకు అర్థం కాలేదు. మేము బెంగళూరు ఇప్పుడే
మొన్న నాకు మీ నంబర్ ఎట్లంటే మా భాను గారని సిద్దిపేటలో ఉంటారు, ఆయన ద్వారా నెంబర్ వచ్చింది.
కుర్రోడు
ఆయన ద్వారా నెంబర్ వచ్చి
మమ్మల్ని ఎందుకు కలవాలనుకున్నారు వర్క ఈ సందర్భంగా?
గురువు గారు మీ గురించి చెప్తుంటారు, మాకు బీజం అక్కడ పడింది.
వెరీ గుడ్ గురుగారు నమస్కారాలు.
అప్పుడు కూడా అంతకుముందు మీకు సాత్వికత అంతే తెలుసు. గురువు గారు స్టాంప్ వేశారు అంటే అది ఇంకా అది తీసుకోవాల్సిందే.
ఏదో ఉంది విషయం అని.
నేను
మన శిల్పకళా వేదిక కలిసాం కదా, ఎడ్డపల్లి మోహన్ రావు ఇంట్లో కలిసాం కదా షూటింగ్.
ఓ కలిసాం కదా, అదే కలిసాం కలిసాం
అదే
2 రోజులు పిలిచింది.
కలిసి.
గురువుగారు మీ గురించి చెప్తారు, గురువుగారు మాట్లాడుతుంటారు మీ గురించి.
కొంచెం కొంచెం గురుగారు సత్సంగం జరిగింది.
మాట్లాడినప్పుడు ఇట్లాంటి మంచి మనుషులతో నువ్వు ఉండు రామకృష్ణ అని నాకు చెప్పినప్పుడు నా మనసు ఇంకా ప్రింట్ అయిపోయి మీరు తీసుకొని రామలక్ష్మణ్ గారు
ఓ ప్రింట్ అయ్యి ఆ నెంబర్ తీసుకొని కనెక్ట్. నేను అందుకే ఇమ్మీడియట్లీ ఫోన్ చేయగానే నేను ఆ కుర్రోడి దగ్గర నెంబర్ తీసుకొని
ఆయన మా ఒక మనిషి పేరు చెప్పిండంటే అది 100% స్వీకరించగలిగే మనిషి పేరే చెప్తారు,
ఓ
మొన్న మొన్న గురుగారిది రమణ బాధ ఒక ఆవిడ ఇంటర్వ్యూ చేసింది.
లేకపోతే ఆ పేరు కూడా ఉచ్చరించరు.
మ్యాగ్నాటి
మ్యాగ్నెటిక్.
మ్యాట్
కృష్ణవేణం.
ఆ టీవీ గురుగారు ఇన్ని చేసిన మాటల కంటే ఆ మాటలు మేము ఒక 20-30 మాటలు తూట్లు గుండెట్లు వింటాయి.
మీ అట్లు చూసి ఉంటాం. అది అసలు అదే నిన్న నుంచి వస్తున్నా కానీ గురుగారు అదే చూస్తా వస్తున్నాం ఉంటున్నాం. కరెక్ట్.
అంటే అదే ఈడియాని ఒక్కొక్క మాట మామూలుగా లేదు అసలు.
ఇది తత్వ రమణుడు. నేనెవడు అసలు? నేనెవడిని? సృష్టికి వెలుగుని, నేను సృష్టికి వెలుగునిచ్చేవాడిని.
బాగా బాగా పేరు గురుగారు.
అది చీకటి సృష్టి, వెలుగుని నేను ఇస్తున్నాను.
ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడ గురు? ఎక్కడ ఏరియా మీది?
నేను మా కంపెనీ వచ్చి జగ్గయ్యపేట, నేను ఉండేది నందిగామ.
అక్కడ ఉండేది.
అక్కడ నుంచి రోజు వస్తాను. స్వామి గారు కంపెనీలోనే రూమ్లో ఉంటున్నారు. ఇంకా కొన్ని రోజులు ఆయన ఎన్ని రోజులు అంటే నేను వదులుకోవడానికి సిద్ధంగా లేను.
లేదా గురుగారు ఆయన ఇష్టం ఎక్కడ ఉంటారు.
కాబట్టి నేనేం అడిగాను, ఆయన ఏం ప్రార్థించానంటే నాకు 10 రోజులు కేటాయించండి.
నీకు కొంచెం నీ ఆత్మ కొంచెం కొంచెం బలపడేదాకా, అప్పుడు అడుగులు వేసేదాకా.
నాకు 10 రోజులు కేటాయించండి, మిగతాది ఎక్కడ మిగతా టైంలో మీరు అరుణాచలం అంటున్నారు, అవి ఉంటున్నాయి, కొన్ని కార్యక్రమాలు ఉంటే చేసుకోండి, నాకు 10 రోజులు మాత్రం నాకు కేటాయించండి. 10 రోజుల్లో నేను ఈ రకం ఇంకేమో నాకు మనిషి పడుకున్న చిత్తంలో చాలా ఘర్షణలు ఉంటాయి, అవన్నీ ఆయన ద్వారా పరిచయం చాలా వరకు తొలగిపోతూ ఉన్నాయి.
ఓ ఘర్షణలు ఉంటాయి కదా,
ఆయన చూడగానే ఒక రకంగా రిలీఫ్ కనిపించింది.
ఒక తెలియని రిలీఫ్ కనిపించింది.
ఆ రిలీఫ్ ఎట్లా అంటే చెప్పడానికి లేదనమాట.
ఇదిగో ఆదడు త్రాసుపాము తీసుకో, కాటేయించండి దీన్ని, వేయించండి, ఉదయండి.
ఓ
ఇప్పుడు సముద్రాన్ని వేసి వీడియో తీయండి.
ఇప్పుడు నేను చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా
మేము కూడా వస్తాం.
మీరు రియల్గా సముద్రంలో పడతారా?
ఏంటంటే నేను అనేది ఏంటంటే మనం భయంతో
బతుకుతున్నారు.
బంధంతో బతుకుతున్నాం. ప్రేక్షక దేవుళ్ళు అందరం కూడా భయము బంధంతో మనం చుట్టుముట్టుని భయం అనే ఒక తాడు, బంధం అనే ఒక తాడు మెడదాకా వచ్చేసి టెన్షన్ పడిపోద్ది. తెల్లారితే ఏమవుతుందో, పిల్లడు స్కూల్కి వెళ్తే మళ్ళీ తిరిగి వస్తున్నాడు రాడు, పిల్లడు పాస్ అవుతాడో లేదో, మన పిల్ల అవుతా పెళ్ళి అవుతే లేవు, ఇట్లన్నీ ప్రతి దానిలో డౌట్ డౌట్ అని ఈ బంధంలో పడుకొని టెన్షన్ తోటి బీపీలు షుగర్ తెచ్చుకొని ట్యాబ్లెట్లు మందు తాగటాలు ఎన్ని తోటి చాలా బతుకుతున్న ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఈ మాటలు మీరు ఈ వీడియో గురుగారు చాలా వీడియోస్ ఉన్నాయి, సుమన్ టీవీలో కూడా చేశారు. ఈ సత్యాన్ని అని ఎలా చెబుతున్నారు, భయపడాల్సిన అవసరం లేదు దేని గురించి కూడా, వాళ్ళ కర్మానుసారమే ప్రతిది కూడా జరుగుతుంది అని సత్యాన్ని గురుగారు పదే పదే చెబుతున్నారు. ఆ పిల్లవాడికి ఏమవ్వాలని ఉన్నాడు, కలెక్టర్ అవ్వాలని ఉన్నాడా, యాక్టర్ అవ్వాలని ఉన్నాడా, డాక్టర్ అవ్వాలని ఉన్నాడా, అది కరెక్ట్ అవుతాడు, దాని గురించి టెన్షన్ పడే అవసరం లేదు. నీ డ్యూటీ నువ్వు పిల్లవాడికి చేయాలని డ్యూటీ నువ్వు చేయండి అని సత్యాన్ని కరెక్ట్గా గురుగారు చెబుతున్న సత్యం మాకు అర్థమైంది. సత్యం కరెక్ట్గా చెప్పుకుంది అదే మాకు అర్థమైంది గురుగారు, కరెక్టే గురుగారు?
అంతే, మనకు అర్థమైంది అది.
ఎస్. అంటే నీ ఫ్యామిలీకి, నీ భార్యకో, నీ పిల్లలకో, నువ్వు చేస్తున్న పనికో నువ్వు చేయాల్సిన డ్యూటీ నువ్వు కరెక్ట్గా చెయ్యి, టెన్షన్ పడ అవసరం లేదు, జరగాల్సింది ఏమేం జరగదు జరుగుద్ది అని సత్యాన్ని గురుగారు ఈ మాటల ద్వారా కొన్ని వీడియో ద్వారా మేము కూడా తెలుసుకున్న అనుభవం అనమాట. ఈరోజు కలుసుకొని మీ అందరి ప్రేక్షకుల నుంచి మాకు అర్థమైంది చెప్పాలిగా మీకు. అంటే ఏమి గురుగారి దగ్గర మనం ఏం తెలుసుకున్నామని చెప్పాలి కదా.
అంతే అంతే, చెప్పాలి చెప్పాలి.
అందుకని మన చేతుల్లో ఏమి లేదు, ఏమి జరగాలో అది జరుగుతుంది, కానీ ఇవాళ డ్యూటీ కర్మ అనేది మనం చెయ్యండి అని సత్యాన్ని చెప్పుకుంటూ ఈ టెన్షన్స్ నుంచి ఇటు నుంచి ఇడిపడమని చెబుతున్నారు గురుగారు. నెంబరు మీ పేరు రామకృష్ణ గారు.
రామకృష్ణ
రామకృష్ణ గారు అద్భుతమైన గొప్ప శిష్యుడు అయ్యారు అంటే ఇది ఏంటంటే ఆయన గొప్ప శిష్యుడు, ఈయన గొప్ప గురువు అనేది ఇది మాయే,
ఇది మాయ.
లోపల నాకు లేదు, గురువు శిష్యుడు లేరు, మీకున్నారు.
ఇది మాయే. గురు శిష్యులు లేదు. ఈ విశ్వం అనేదే ఈ ఒక మనిషి రూపాన్ని కలిపింది, ఈ రూపాన్ని కలిపి అలా ప్రపంచాన్ని చూపిస్తున్న సత్యాన్ని మేము చెప్పుకున్నాం.
ఆ తలకపోతే
అది మేము కూడా అర్చిపోయింది. నేను ఇంతకుముందు ఏంటంటే నేను తెల్లవారు 3 గంటలు ధ్యానం చేస్తాను, మేము అది తినము, మేము సిగరెట్ తాగము, ముందు 10 ఊరు చెబుతా ఉండేవాడిని. అసలు నువ్వు ఎవడున్నా ఈ డబ్బా వాంచుకున్నా మాత్రం మాకు సిగ్గేస్తుండేది. అంటే ఈ పదువుకులు నేను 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 ఇన్ని మాటలు లేవు, నేను మంచోడు నేను మంచోడు ఎవడురా నువ్వు అనేది మమ్మల్ని అంతరాత్మలో జరుగుతుంది అనమాట. అంటే ఇది దానికి కనెక్టింగ్ గురువులు చెప్పేదానికి అంత కనెక్టింగ్గా అవుతుంది, కరెక్ట్గా అనిపించింది. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళారా, ఈ అద్భుతమైన వీడియో చూడండి, ఇది మీకు ఉపయోగపడితే ఇది
ఇది స్పెషల్ అని చెప్పండి. ఇప్పుడు దాకా మేము చేసింది స్పెషల్.
స్పెషల్. ఇప్పుడు దీనిలో రామలక్ష్మణ మా యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టి, ఎందుకంటే అప్పుడు ఏంటంటే ఇట్లా ఆత్మ సత్యాన్ని గురువులు వీళ్ళు పరిచయం చేయడం కానీ, అంటే ఇది నిజంగా మనసు పూర్తిగా మేము గురువుగారిని కలపడం కోసం ఇలాంటి అద్భుతమైన సత్యాన్ని చెప్పడం కోసం యూట్యూబ్ మేము పెట్టామన్నట్టుగా అర్థమవుతుంది. దీన్ని చూడండి, మీకు జీవితాలు చాలా ఉపయోగపడతాయి. భయంతో బతకొద్దు, బంధంలో బతకొద్దు, స్వేచ్ఛగా ఉండండి. మీరు అంత విశ్వం అంతా మీరే, సముద్రం అంతా నువ్వైనప్పుడు చిన్న సముద్రంలో ఒక చిన్న అల వచ్చి ఒక చిన్న అలలో ఉండాలి, నీవు వాటర్ అలా లేచినప్పుడు ఇది నేను అనుకొని భయపడి భయపడాల్సిన అవసరం లేదు, సముద్రే నువ్వు అనే సత్యాన్ని గురుగారు పదే పదే చెబుతున్నారు.
పరమాత్మే నేను, పంచభూతాలు నాకు ఒక ఆలోచన, బ్రహ్మ నేనే మళ్ళా మళ్ళా
పరమాత్మ నేను అని సత్యాన్ని, పంచభూతాలు కూడా ఇది బెమేను, దీన్ని పంచభూతాలు సృష్టించింది ఒక శక్తి ఉంది. ఎస్, అది నేనే.
పంచభూతాలు వాడెవడో పెడితే మళ్ళీ అక్కడ అజ్ఞానం వెళ్తాం.
ఓ
నేను ఆత్మని పంచభూతాలు నేను సృష్టించాను.
ఓ భూమి నీరు ఇవన్నీ
నా ఆలోచన లేకపోతే ఎక్కడ ఉన్నాయి?
ఎక్కడ మనం సృష్టించినవి.
నేను సృష్టించుకున్నాను.
మీ సముద్రం
కలియుగం.
ఎస్ ఉంది.
అనుకున్నారు, సముద్రం ఉంది. లేదనుకున్న తలంపులో లేదు.
మీరు ఏది బోధ చేసినా అజ్ఞానం అవుతుంది. నేను ఎవరో అజ్ఞానం పోయింది.
గుడ్ గుడ్, పోయినట్టే.
ఎక్కడ ఇప్పుడు ఎక్కడుంది భూమి? భూమి మొత్తం నాకు ఉచితంగా ఇచ్చిన ఎక్కడుంది అది? లోపల తలపు తీసేశాను, నేనున్నాను. అది భగవాన్.
Thank you, thank you. మేము కూడా మీ దగ్గర వచ్చి కలుస్తాం కదా, మన గురుగారిది ఎలా అని ఎలా
దేహాలు కలుస్తాయి.
చేద్దాం,
ఈ ఆత్మ ప్రయత్నం ఎలా ప్రయత్నం మన సత్యాన్ని తీసుకెళ్ళాలి.
తీసుకోవాలి.
దీన్ని ఏదో మనం ఏదో ఇది కూడా నేను చేస్తాననే భావన లేకుండా
మనం ధర్మం, ఈ శాంతి గురించి, ఈ పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ యొక్క ఆకాంక్ష మనం నెరవేర్చాలి.
చేర్చాలి సార్.
ఎందుకంటే సమాజానికి ఆయన ఇచ్చే స్ఫూర్తిని మనం
ఇది ఎంత ఎంత కష్టపడి అది ఆత్మసత్యం తెలుసుకుంటాం కాబట్టి ఈ సత్యాన్ని ఏదో మేము కూడా సినిమా వాళ్ళు ఉన్నాం కాబట్టి కొంచెం నోటెడ్గా ఉన్నాం కాబట్టి మా ద్వారా కూడా తెలిసింది ఈ సత్యం చెప్పుకుంటూ వెళ్దాం గారు. మనం ఇంకొక మళ్ళీ మనం ఇంకోసారి మనం మా సిల్కూరు బాలాజీ ఆ తోటలో కూర్చొని సరదా కొన్ని దీని గురించి అనుభవాల గురించి మాట్లాడుకుంటాం సరదాగా.
కలుగుతాం.
మా ఖాళీ ఉండవు మీ దగ్గర కూడా మేము వస్తాము, మాకు షూటింగ్ లేనప్పుడు.
తప్పకుండా అండి. మీరు
పుస్తకం గురువు అక్కడే ఉన్నారా? అక్కడ మీ దగ్గర ఉన్నారా?
ప్రస్తుతం నా దగ్గరే ఉన్నారు గురువు గారు.
కొన్ని రోజులు ఉంచండి.
Thank you. ఈరోజు మీ అద్భుతమైన అమూల్యమైన టయాన్ని తీసుకొచ్చి ఈరోజు ఇలాంటి గురువుని కల్పించేందుకు వెరీ వెరీ thanks.
పరమాత్మని నేను కాదంటే అజ్ఞానం. అయ్యున్న దాన్ని నేను మనిషిని కాదంటే ఎంత అజ్ఞానము, నేను పరమాత్మ కాదంటే అజ్ఞానం. అజ్ఞానం పోతే నేను పరమాత్మ ఊరకుంటాడు, చెప్పడు వాడు. నేను పరమాత్మ ఎలా చెప్పుకుంటావు? నేను మనిషిని చెప్పుకుంటూ తిరుగుతావు కాదు కదా. నువ్వు మనిషి కదా.
మనిషే కదా, ఇంక బతుకులు చెప్పుకునేది ఎందుకు?
మరి నేను ఆత్మ అయినప్పుడు, ఈశ్వరుని అయినప్పుడు ఎందుకు చెప్తా ఉంటారు అహం బ్రహ్మ? అది ఎందుకు చెప్తావు అయినప్పుడు అంటారు భగవాన్. అది పోగొట్టు.
భగవాన్ అనేది రమణ మహర్షి ఆయన బ్రహ్మాస్మి అంటారు కదా,
ఇప్పుడు తనిఖీలు నీలో ఉన్న గల్లటి శివుడు ఓకే బాగుంది, నీలో ఉన్న శివుడు నువ్వా అవునా కాదా?
నేనే
మరి అయ్యుంటే అయినప్పుడు నేనే శివుడుగా ఉండాలి. అంటే నువ్వు వెనకాల ఉన్న శివుణ్ణి చెప్పుకుంటున్నావు, నువ్వు శివుడు కావాలి కదా. శివుడైనప్పుడు అన్ని రూపాలు నేనేగా, అన్ని
నువ్వు చెప్పుకునేది ఉండదు, చెప్పటాలు
చెప్పడానికి లేదు.
రూపాలు నేనే కదా, అన్నీ నేనే కదా.
లేదు. Good, thank you, thank you, thank you.
మొన్న బండి కానీ కలుద్దాం.